దేశవ్యాప్తంగా ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత వాతావరణ శాఖ పలు రాష్ట్రాలకు వర్ష సూచనలు అయితే చేసింది. పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. 14 రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడతాయి. ఈ క్రమంలో గుజరాత్కి అయితే రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. రాబోయే 2-3 రోజులు అయితే రాష్ట్రంలో గుజరాత్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెబుతుంది. ప్రజెంట్ అయితే గుజరాత్లో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంక తర్వాత గుజరాత్ మినహాయిస్తే రానున్న 24 గంటల్లో ఢిల్లీ, పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, చండీగఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, కర్ణాటకలో అయితే భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంది. రానున్న 2-3 రోజుల్లో ఇంకా వర్షాలు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ప్రజెంట్ అయితే మహారాష్ట్రలో, గుజరాత్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. కొంత కొంత అయితే టమాటా పంట కూడా డ్యామేజ్ అవుతుంది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.